Hi hello all, Sunday special mutton కర్రీతో గారెలండి. So ఏం గారెలు అనుకుంటున్నారా? ఇవైతే sweet cornతో చేసిన గారెలు. సో రెసిపీకి ఏమేమి కావాలో చూసేయండి. సో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, ఇంకా ఈ ఆనియన్స్ అయితే ఇలా స్లైసెస్ చిన్న చిన్నగా, సో చేత్తో కట్ చేసిన అంత చిన్నగా రావు కాబట్టి నేనైతే ఈ స్లైసర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది చాలా ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగైతే చేసేసుకోవచ్చు. సో చాలా స్వీట్ కార్న్ బాగా క్లీన్ చేసుకొని, సో అల్లం వెల్లుల్లి ఇవన్నీ చూపించినవన్నీ మిక్సీలోకి వేసుకొని, కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఆనియన్స్, జీరా పౌడర్ వేసుకొని, సో లైట్గా అవి స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మరి రిమైనింగ్ స్వీట్ కార్న్ అన్ని యాడ్ చేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. అందులో 2 tablespoon of cornflour ఇంకా రైస్ ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కూడా ఇందాక వేసుకున్నాం కదా, అవి వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. చూసారా, తడి క్లాత్ తీసుకొని ఇలాగా బాగా ముద్ద చేసుకొని గారెలు అయితే ఇలా తట్టేసుకుందాము చిల్లి పెట్టుకొని. సో క్రిస్పీగా కావాలంటే బాగా ఇలాగా పతలాగా చేసుకున్నామంటే, పల్చటిగా చేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి. సో ఇలాగే ఇంకా మూంగ్ దాల్ వడలు, ఇంకా మినప గారెలు, అలసంద గారెలు చేసినట్లే ఇది కూడా చాలా బాగుంటాయండి. సో మటన్ కానీ చికెన్ జ్యూస్ లేక కానీ చాలా చాలా బాగుంటాయి, ప్రాన్స్ జ్యూస్ లేకి. అలాగే ఈవినింగ్ స్నాక్స్కి పల్లి చట్నీతో కానీ సాస్లో కానీ చాలా చాలా బాగుంటాయి. సో చిన్నపిల్లలకి ఇలాగా చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా చాలా రుచిగా తింటారు, హెల్దీ కూడా. వాళ్ళకి యమ్మీగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.